హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మన విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామయ్య గుడి, గుడి స్ట్రీట్ లో ఆ వనితా షాపింగ్ కాంప్లెక్స్ లాస్ట్ షాప్ అండి. ఒకవేళ మీరు రావాలని స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, వాట్సాప్ కాల్ చేయండి. మామూలు కాల్ వెళ్ళట్లా, వాట్సాప్ కాల్ చేస్తే మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో లాస్ట్ మ్యారేజ్ సీజన్ ఆఫర్స్ ఇస్తామండి. ఉప్పాడ ఫ్యాన్సీ ఉప్పాడ అండి, మంచి కలెక్షన్ వచ్చింది ఉప్పాడ. రిచ్ క్లాస్ అండి, చాలా అంటే చాలా క్లాస్ కలెక్షన్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. వచ్చి పళ్ళు అండి. శారీ మొత్తం ఉప్పాడ వచ్చి మీనా బుట్ట
బ్లౌజ్ అది ఓకే,
బ్లౌజ్ అండి. ఏదైనా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి శారీ మొత్తం చాలా బాగుంటుందండి. ఇవన్నీ మనం పదహారు పది సేమ్ రేంజ్ మనం షేర్ చేస్తామండి. ఇప్పుడు కూడా ఇట్లా కలర్స్ చాలా బాగున్నాయండి చూడండి. Royal blue, green colour,
super అండి.
sky colour,
Violet shade, light పెసర్ green వస్తుంది, maroon red, orange shade.
maroon shade, orange shade, Rama green. ఇంకో డిజైన్ కూడా వచ్చిందండి, అది కూడా ఓపెన్ చేస్తాం.
అసలు ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
ఇవన్నీ పదహారు యాభై మన పోయిన వీడియోలో లెవెన్ హండ్రెడ్ పెట్టాం మేడం. ఇప్పుడు కూడా సేమ్ రేంజ్ లెవెన్ హండ్రెడ్ కి ఇస్తామండి. ఇప్పుడు కూడా రేంజ్ ఏం తేడా లేదండి. ఇది సెకండ్ డిజైన్,
ఇది ఇంకొక డిజైన్ అన్నమాట.
same range same quality,
colour బాగుందండి, మెహందీ గ్రీన్ కలర్ మీద వచ్చేసింది, రాయల్ బ్లూ కాంబినేషన్.
చాలా చక్కగా ఉంటుందండి అసలు సూపర్ కలెక్షన్ అండి ఇవి. బట్ ఏంటంటే లిమిటెడ్ స్టాక్, స్టాక్ రాగానే అయిపోతున్నాయి అనమాట. ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి కేవలం అంటే కేవలం లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. వీటిలో కూడా ఈ డిజైన్ లో కూడా కలర్స్ వచ్చినాయండి. ఇది చూడండి, maroon shade, green shade, orange shade, wine shade, dark green shade, ఏడెనిమిది కలర్స్ ఇస్తానండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం లెవెన్ శారీస్ అండి. డిజైనర్ ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. వీటిలో మాక్సిమం ఇక్కడ సిల్క్ డిజైన్స్ వస్తాయి. మంచి క్వాలిటీ, లైట్ వెయిట్ అండి. అసలు బరువు అనేది అస్సలు ఉండదండి ఈ చీరలకి.
బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్.
చీర కొలతలు కూడా పెద్దగానే ఉంటాయి, ఆరు మీటర్ ప్లస్ ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది, టస్సర్ సిల్క్ క్వాలిటీ వస్తుంది. ఇవన్నీ ఏంటంటే మనం మూడు వందల యాభై ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. ఇప్పుడు బిగ్ ఆఫర్లు ఇస్తామండి కేవలం వన్ డే సేల్లో.
ఎంత పడుతుందండి అసలు ఇది?
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి ఆరు ఇస్తాం మేడం.
పదకొండు వందలకి ఆరు.
చూడండి, ఇది ఏమో మలై కాటన్ ఇచ్చాడు. యాక్చువల్లీ అంటే చందేరి మలై కాటన్ అండి, ప్యూర్ కాదండి, Chanderi cotton. Black colour tussar silk ఎంత బాగుంటుందంటే ఇది బార్డర్ బార్డర్ ఎంత బాగుంది చూడండి. క్వాలిటీ చాలా అంటే చాలా సాఫ్ట్ అండి. అసలు ముట్టుకుంటే అసలు వదిలి బుద్ధి కాదండి, అంత గ్యారంటీగా చెప్పండి. దీంట్లో డిజైన్స్ అనేవి చాలా ఇచ్చారండి.
Six sarees eleven hundred.
Yes madam.
మనకి డిజైన్స్ కలర్స్ దేనికి దానికి సపరేట్ గా వస్తుందండి. ఆరు చీరలు పదకొండు వందలు పడుతుంది అనమాట.
Blue sari
చక్కగా ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ కూడా పక్కగా వేసుకోవచ్చు.
అన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయండి ఇవి.
ఇదైతే ప్యారెట్ వచ్చేసింది బాగుంది. వీటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి అన్ని.
కొత్త డిజైన్ చాలా బాగుందండి ఇది, ఎంత బాగుంది. మీ ఇక్కడ డిజైన్ అండి. డిజైన్ మాత్రం చాలా వస్తున్నాయి అన్నమాట. ఏవైనా తీసుకోవచ్చు, కేవలం అంటే కేవలం పదకొండు వందల ఆరు, మూడైనా తీసుకోవచ్చు.
ఫైవ్ హండ్రెడ్ కి three sarees.
Five ఫిఫ్టీకి three, పదకొండు వందలకి ఆరుగా సో ఫైవ్ ఫిఫ్టీకి త్రీ వస్తుంది మేడం.
Five fifty. Okay okay sir.
ఇంకో డిజైన్
వీటిల్లోనే ఇదే ప్రైస్ రేంజ్ లో మనకి డిజైన్స్ కూడా చూపిస్తున్నారండి. ఇది ఇంకొక డిజైన్ వస్తుంది. Okay,
design Uppada sarees madam,
designer Uppada పట్టు శారీస్.
border less అండి.
ఓకే,
క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఉంటాయండి, చీర చాలా పెద్దగా వస్తాయి. బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్
ఇవి అంటే మనం నాలుగు యాభై అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు ఇవి కూడా మంచి ఆఫర్స్లో ఇస్తాం మేడం. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు ఇస్తాం మేడం.
పదకొండు వందలకి మూడు చీరలు.
బార్డర్లెస్ వచ్చింది కాబట్టి కస్టమైజేషన్ కి అలా ట్రై చేయొచ్చు అండి. చక్కగా ఫ్రాక్స్, లెహంగాస్ అలా కూడా ట్రై చేసుకోవచ్చు అనమాట. త్రీ శారీస్ లెవెన్ హండ్రెడ్ అండి. ఇదైతే మంచి క్రీమ్ షేడ్ కి ఆరెంజ్ లాగా వచ్చింది, హ్యాష్ కలర్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. Nirmala silks Vijayawada. Wow, gold బుటీస్ మొత్తం కూడా డిజైన్స్ అన్ని కూడా హ్యాష్ కలర్ భలే వస్తున్నాయండి. Three sarees eleven hundred. Light shades కూడా ఉన్నాయండి వీటిల్లోనే. చక్కగా మీరు చూసుకొని ఆర్డర్ ని ప్లేస్ చేయడమే, లేదు అంటే నియర్ బై ఉన్నాము అంటే డైరెక్ట్ గా వచ్చి చూసుకొని కూడా చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు.
డిజైన్స్ చాలా వస్తాయండి. షాప్ విజిట్ చేస్తే మాత్రం చాలా డిజైన్స్ ఇస్తానండి. కొందరికి ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ కూడా ఉందండి ఇంట్లో. ఎందుకంటే స్టోన్స్ కూడా ఇచ్చాడు అండి. ఏమైనా తీసుకొచ్చింది కేవలం అంటే కేవలం పదకొండు వందలు. షాప్ లో యూజ్ చేస్తే ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి.
ఓకే
బోరీ శారీస్ వర్క్ వచ్చిందండి ఇంట్లో.
ఓకే
వీటిలో ఒక్క రకం డిజైన్ రాదు మేడం, డిజైన్స్ అనేవి చాలా రకాలు వస్తాయి. ఇవన్నీ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల క్వాలిటీ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. బ్లౌజ్ వర్క్ వచ్చిందండి కొన్నిటికైతే. ఇటువంటి బ్లౌజ్ వర్క్ డిజైన్స్ అనేది మారుతుంటాయి. ఇది గ్రీన్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు మీరు చూసింది ఏనుగు డిజైన్, ఇప్పుడు నేను అన్ని ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అట్లా డిజైన్స్ అనేది మారుతుంటాయి అన్నమాట. బ్లౌజ్ వర్క్ కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి బ్లౌజ్ వర్క్ కూడా రావండి. యాక్చువల్లీ ఏంటంటే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల ఆరు అండి. బట్ ఇప్పుడు మనకి మంచి ఆఫర్స్లు వచ్చినాయి. సో మనం ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏ సైజ్ అంటే ఇస్తుంది కేవలం పదకొండు వందలకి నాలుగు ఇస్తామండి.
పదకొండు వందలకి నాలుగు ఫ్యాన్సీ వేర్ ఐటమ్స్ ఇవైతే కంప్లీట్ ఇక యంగ్స్టర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా స్టోన్ వర్క్ లాగా వచ్చేసిందండి. చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. Four sarees eleven hundred.
Grey colour,
మంచి మంచి కలర్స్, బ్లౌజ్ కి కూడా వర్క్ వచ్చిందమ్మా ఇది.
కొన్నిటికి ఇస్తున్నాడు, కొన్నిటికి ఇవ్వట్లేదు. ఏమైనా పదకొండు వందల నాలుగు, ఏమైనా తీసుకుని పదకొండు నాలుగు. మలై కాటన్, ఫ్యాన్సీ కాటన్, అన్ని రకాల మంచి క్వాలిటీ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ రేంజ్ వచ్చి నాలుగు వందలు, మూడు యాభై, ఐదు వందలు ఆ క్వాలిటీస్ అండి. బట్ ఇప్పుడు ఏమంటే ఇవన్నీ రెండు ముక్కలు చీరల కింద వచ్చినాయి మేడం.
ఓకే,
సో ఇప్పుడు మనం వచ్చే స్పెషల్ ఆఫర్స్ అండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం వెయ్యికి ఆరు ఇస్తున్నామండి.
వెయ్యి కారు
వంద డిజైన్స్ వస్తాయి కనీసం.
కట్ శారీస్, బ్లౌజ్ రాదు కదండి.
కట్ శారీస్ బ్లౌజ్ రాదండి, ఇప్పుడే ముక్కల చీరలో బ్లౌజ్ రావండి.
శారీ సరిపోతుందా అంటే ఎంత కట్ వస్తుంది?
శారీ మొత్తం సరిపోయి వచ్చింది ఐదు ముప్పైలో వస్తుందండి.
ఓకే,
ఫైవ్ మీటర్ అబోవ్ అయినా ఉంటుందండి.
ఈ కట్ ఎక్కడ వస్తుందో,
అవి మనం చెప్పలేమండి, ఎందుకంటే పళ్ళు దగ్గర రావచ్చు, కచ్చింగ్ దగ్గర రావచ్చు, ఏమైనా ఎక్కడైనా రావచ్చు అండి. బట్ క్వాలిటీ మాత్రం ప్రీమియం క్వాలిటీ ఇచ్చేదండి, సెకండ్ క్వాలిటీ ఉంటుంది వీటిలో.
ప్రైస్ ఎంత అన్నారండి?
కేవలం వెయ్యికి ఆరండి, థౌజండ్కి సిక్స్. సుమారు మనకి సింగిల్ కావాలంటే రెండు వందలు పడిందండి. బట్ ఆరు చేతి తీసుకున్న వాళ్ళకి నూట అరవై ఐదే పడింది, నూట అరవై ఆరు అంత.
ఓకే, కట్ శారీస్ దేనికి బ్లౌజ్ రాదండి మనకి.
చాలా డిజైన్
సో చక్కగా చూసుకోవచ్చండి.
దేనికి రాదండి, ఎప్పుడైనా రావాలి.
వెయ్యికి ఆరు చీరలు.
ఇవన్నీ డిజైన్స్. ఎస్ప్రెస్ బాక్స్ ఈ శారీ డిజైనర్ శారీస్ అండి. చూడండి, ఇలా నేత వేసి డిజైనర్ బార్డర్ ఇచ్చాడు.
ఓకే
బ్లౌజ్ అనేది మంచి జార్జెట్ లో మగ్గవర్ బ్లౌజ్ అండి.
ఓకే,
ఇవన్నీ మనం ఆరు వందల తొంభై రూపాయలు అమ్మింది ఇది వరకు. ఇలాంటి మంచి క్వాలిటీలో మనం ఇప్పుడు ఇచ్చే రేంజ్ అండి కేవలం అంటే కేవలం ఫైవ్ నైన్టీ ఫైవ్ ఇస్తామండి.
ఐదు తొంభై ఐదు.
క్వాలిటీ చాలా చాలా బాగుంటాయండి. ఇవి చూసే పని ఉంది.
ఏ శారీ అయినా చక్కగా ఫైవ్ నైన్టీ ఫైవ్ అండి. రాయల్ బ్లూ, బ్లాక్, రాణి పింక్, డార్క్ గ్రీన్ వచ్చిందండి. ఇదైతే ఐదు తొంభై ఐదు పడుతుంది.
మొత్తం కలర్స్ అండి.
మజంతా పింక్ ఇది.
శారీస్ ప్యూర్ కంచి పట్టు శారీ.
Okay,
ఇది ఫైనల్ ఆఫర్స్ లో మంచి ఆఫర్స్ వచ్చినాయి మేడం. ప్యూర్ కంచి పట్టుది ఇవన్నీ ఆరు ఏడు వేల రూపాయలు ప్యూర్ కంచి పట్టు అండి. మంచి ఛాలెంజింగ్ రేట్స్ ఇస్తామండి ఫైనల్ క్లియరెన్స్ లో. కేవలం అంటే కేవలం రెండు వేలు రెండు యాభైకి ఇస్తాం madam. Only two two five zero.
two thousand two fifty.
ఇది వచ్చి కట్చింగ్ పాయింట్ అండి. బ్లౌ సారీ బ్లౌజ్ అనుకుంటాను. అవునండి, ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
బ్లౌజ్ అండి. వీటిలో డిజైన్స్ మోడల్స్ చాలా వస్తాయండి. ఒక యాభై వంద మోడల్స్ వస్తాయండి. చూడండి, డిజైన్స్ చాలా వస్తాయండి. పని
మంచి రాయల్ బ్లూ కి గోల్డ్ బార్డర్ సూపర్ ఉందండి. Nirmala silks vijayawada అండి.
కలర్ ఓపెన్ చేస్తుంది.
కొంచెం లాంగ్ ఫోటో. ఓకే, కంచి పట్టు ప్యూర్ అండి. ఇక ఇవి లెహంగా సెట్స్, ఫ్రాక్స్ కి కూడా చేపించుకోవచ్చు అనమాట. బిగ్ బోర్డర్స్, మంచి మంచి కలర్స్ వచ్చాయి. ఎంత పడుతుందండి అసలు ఇవి?
ఇవన్నీ ఐదు ఆరు వేలది మేడం. ఫైనల్ క్లియరెన్స్ లో రెండు వేల రెండు యాభైకి ఇస్తాం మేడం.
రెండు వేల రెండు వందల యాభై, ఒక ఆరు వేల రూపాయల పైనే ఉంటుందండి శారీ అయితే. ఈ షోరూమ్స్ లో అయితే చాలా ఎక్కువ ప్రైసెస్ అండి. ఇప్పుడైతే మన నిర్మలా సిల్క్స్ లో జస్ట్ రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. స్మాల్ బార్డర్ వచ్చింది, సూపర్ అండి.
తలంబ్రాల చీరకు వచ్చింది. చాలా డిజైన్స్ వస్తాయి మేడం, చాలా డిజైన్స్. ఎంత బాగుందో. సో చాలా ఎక్సలెంట్ ఐటమ్ అండి. వాళ్ళు మీకు పిచ్చి పట్టు కూడా మూడు వేలు తక్కువ రాదండి. అలాంటిది ప్యూర్ కంచి పట్టు అండి. ఒరిజినల్, ఒరిజినల్ అంటే ఒరిజినల్ క్వాలిటీ.
రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అండి. Two thousand two hundred fifty rupees పడుతుందండి. ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ గా మంచి మంచి షేడ్స్ కూడా ఉన్నాయండి. లెహంగాస్ కి, లంగా ఓని సెట్స్ కి, చక్కగా లంగా ఓని ఫంక్షన్స్ కి, హాఫ్ సారీ ఫంక్షన్ ఏదైనా కూడా పిల్లలకి చాలా బాగుంటుందండి కస్టమైజేషన్ అయితే. End of the marriage season ఉంది కాబట్టి సో చూసుకోండి. రెండు వేల రెండు వందల యాభై అంటే రాదండి ఈ ప్రైస్.
చాలా డిజైన్స్ వస్తాయండి. అసలు మీరు ఏంటంటే మనకి కంపెనీ వాళ్ళు ఫైనల్ క్లియరెన్స్ వేస్తే మనకి ఈ రేంజ్ వచ్చింది అనమాట. లేకపోతే ఇవన్నీ ఐదు ఆరు వేలు పై రేంజ్ అండి.
మంచి క్రీమ్ కి రెడ్ కలర్, సూపర్ షేడ్స్ అండి. వావ్,
రాని బాక్స్
శారీ అయితే భలే డిఫరెంట్ గా వచ్చిందండి. క్రీమ్ షేడ్ మీద ఆరెంజ్ మ్యాచ్ వచ్చింది అనమాట. Two thousand two hundred fifty rupees only.
ఇవన్నీ డిజైన్స్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం రెండు వేలు రెండు యాభై. వచ్చేసి చాలా బాగుంది. ఇది కొత్త ఇంగ్లీష్ కలర్ అండి. అసలు ఈ కలర్ అనేది చాలా చాలా రేర్ అండి. బట్ ఏంటంటే మనకి ఆఫర్లు వచ్చినాయని ఈ కలర్స్ కూడా ఇచ్చారు అనమాట. ఇది కొత్త ఇంకొక ఇంగ్లీష్ కలర్.
వావ్,
ఇవన్నీ కలర్స్ దొరకవండి మార్కెట్ లో మీకు ఎక్కడైనా.
మామూలుగా లేవు కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. సూపర్ కలర్స్ అండి అసలు. ఇదైతే చాలా బాగుందండి. ప్యారెట్ గ్రీన్ కి పింకిష్ బార్డర్ అన్నమాట, big border. Two thousand two hundred fifty rupees only.
ఇవన్నీ మాత్రం ఈ మీనాకరీ బార్డర్ ఆరు ఏడు వేలు అది. ఇది కూడా ఈ రేంజ్ ఇచ్చాడండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం రెండు వేలు రెండు యాభై.